లోక్సభ ఎన్నికల ముంగిట బీఆర్ఎస్ అధినాయకత్వాన్ని ఊహించని సమస్య ఉక్కిరిబిక్కిరి చేస్తోందా? పవర్ లేకుంటే పరిస్థితి ఇలా ఉంటుందా అని అగ్రనేతలు ఆశ్చర్యపోతున్నారా? ఏమనుకున్నా ప్రస్తుతానికి చేసేదేం లేక కామైపోతున్నారా? ఇంతకీ గతానికి భిన్నంగా గులాబీ నాయకత్వానికి ఎదురైన కొత్త సమస్య ఏంటి? దాని మీద పార్టీలో జరుగుతున్న చర్చ ఏంటి?
అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో ఉలిక్కిపడ్డ బీఆర్ఎస్ త్వరలో జరిగే జనరల్ ఎలక్షన్స్ కోసం అదనపు జాగ్రత్తలు తీసుకుంటుందట. గత అనుభవాలు నేర్పిన పాఠాలతో ఈసారి ఎక్స్ట్రా కేర్ తీసుకుంటూ పార్లమెంటు నియోజకవర్గ సన్నాహక సమావేశాలు నిర్వహిస్తుంది. ఇప్పటిదాకా 10కి పైగా నియోజకవర్గ సన్నాహక సమావేశాలు ముగిశాయి. ఈ సమావేశాల సాక్షిగా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి కారణాలను అగ్రనాయకత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాయి పార్టీ శ్రేణులు. అదే సమయంలో ఈసారి బరిలోకి దింపే అభ్యర్థుల ఎంపిక కసరత్తు కూడా జరుగుతోంది. ఈ సందర్భంగా హైకమాండ్ దృష్టికి వస్తున్న ప్రతిపాదనలు ఇప్పుడు గులాబీ పార్టీలో గుసగుసలకు దారితీస్తున్నాయట. ఎంపీలుగా పోటీ చేయడానికి కొందరు నేతలు సుముఖంగా లేకపోగా ఓకే అని ముందుకొస్తున్న వారు మాత్రం ఖర్చుల సంగతేంటని అడుగుతున్నారట. కొందరు పోటీ మాది, ఖర్చు మీది అని అగ్రనాయకత్వానికి తేల్చి చెప్పేస్తుంటే మరికొందరు మాత్రం తల్లి బిడ్డ న్యాయం, చెరిసగం ఖర్చు పెట్టుకుందామని అంటున్నట్టు తెలిసిందే. సాధారణ నియోజకవర్గాల్లోనే కాకుండా హాట్ సీట్స్ విషయంలో కూడా ఇలాంటి బేరాలే నడుస్తున్నాయట. తెలంగాణలోని రాజకీయ పార్టీలన్నింటికీ ఇప్పుడు మల్కాజ్గిరి హాట్ సీట్గా మారింది. రకరకాల ఈక్వేషన్స్తో ఇక్కడ పోటీ చేసేందుకు ఉవ్విళ్లూరుతున్నారు నాయకులు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ ముఖ్య నాయకులు కూడా మల్కాజ్గిరి లోక్సభ సీటు వైపు చూస్తున్నారన్నది పార్టీ ఇంటర్నల్ టాక్. ఈ నియోజకవర్గం పరిధిలోని అన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్లో గులాబీ ఎమ్మెల్యేలే ఉండటంతో ఎంపీ గెలుపు తేలిక అని లెక్కలు వేసుకుంటున్నారట. అలా లెక్కలేసుకుంటూ సీట్ రేస్లోకి వచ్చిన నేతలు సైతం ఖర్చు దగ్గరికి వచ్చేసరికి నీళ్లు నములుతున్నారట. పూర్తిగా సొంత డబ్బులు బయటకు తీయడానికి ఏ నాయకుడు సిద్ధంగా లేరని గుసగుసలాడుకుంటున్నాయి పార్టీ వర్గాలు. మల్కాజ్గిరిలో నేను రెడీ అంటున్న ఓ మాజీ మంత్రి డబ్బు మాట ఎత్తితే మాత్రం కండిషన్ సప్లై అని చెబుతున్నట్టు తెలిసిందే. పోటీ చేసి గెలిచి వస్తానని, కానీ ఎన్నికల ఖర్చు మాత్రం పార్టీదేనని అంటున్నారట ఆయన. నా జేబులో నుంచి పైసా తీయను, మొత్తం ఖర్చును పార్టీ అధిష్టానమే భరించాలని కండిషన్ పెట్టినట్టు తెలిసిందే. ఈ ప్రతిపాదన సంగతి తెలిసిన నియోజకవర్గం పరిధిలోని ఎమ్మెల్యేలు నోరెళ్లబెడుతున్నారట. ఇక ఇక్కడి నుంచే పోటీ చేయాలనుకుంటున్న మరో సిట్టింగ్ ఎమ్మెల్సీ ఇంకో వెరైటీ ప్రతిపాదన చేసినట్టు తెలిసిందే. పోటీ అయితే చేస్తాను గాని ఎలక్షన్ ఖర్చులో సగం నాది సగం పార్టీది అంటున్నట్టు ప్రచారం జరుగుతుంది. సదరు ఎమ్మెల్సీకి మెజారిటీ ఎమ్మెల్యేలు ఓకే అంటున్నా ఖర్చు విషయంలో మాత్రం క్లారిటీ రావాలంటున్నారట. ఈ పరిస్థితుల్లో బీఆర్ఎస్ అగ్రనాయకత్వం సిట్టింగ్ ఎమ్మెల్సీ ప్రతిపాదనకు ఓకే అంటుందా లేదా అన్నది కూడా సస్పెన్స్గా మారిందంటున్నాయి పార్టీ వర్గాలు. ఇది కేవలం ఉదాహరణ మాత్రమేనని, చాలా నియోజకవర్గాల్లో ఈ తరహా ప్రతిపాదనలు వస్తున్నాయన్నది బీఆర్ఎస్ వర్గాల సమాచారం. పోటీకి సై అంటూనే ఎన్నికల ఖర్చు మాత్రం పార్టీదే అని చెప్పుకొస్తున్నారట ఎక్కువ మంది లీడర్స్. ఎన్నడూ లేనిది ఇదేందయ్యా, ఇవేం ప్రతిపాదనలు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పోటీకి నిలబడేదే ఎక్కువ, మళ్ళీ పైసల వ్యవహారం కూడానా అంటూ సెటైరికల్గా మాట్లాడుతున్నారట కొందరు గులాబీ నేతలు. డబ్బుల విషయంలో కొందరు నేరుగానే చెప్పేస్తుంటే మరికొందరు ఇండైరెక్ట్ టచ్ చేస్తున్నారన్నది బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్న మాట. మొత్తంగా లోక్సభ ఎన్నికలకు సిద్ధమవుతున్న పార్టీ అగ్రనాయకత్వానికి ఇది ఊహించని మింగుడు పడని వ్యవహారం అంటున్నాయి శ్రేణులు. అధికారం కోల్పోయాక ఎదుర్కొంటున్న తొలి ఎన్నికలు కావడంతో కారు పార్టీ అగ్రనాయకత్వం ఈ వ్యవహారాన్ని ఎలా డీల్ చేస్తుందోనని ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి రాజకీయ వర్గాలు.